శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. క్షీరసాగర మథనం. ఏ యథా మా ప్రపద్యంతే తాస్తథైవ భజామ్యహం అనేది భగవద్గీతలో దేవదేవుని వాక్యం. ఎవరు ఎంతగా తనను ఆశ్రయిస్తారో వారిని అంతగా అనుగ్రహిస్తాను అనడం అందులో భగవంతుడు తన భావాన్ని వెలిబుచ్చాడు. అంటే మానవుల శరణాగతిని బట్టి తదనురూపమైన ఫలాన్ని నిర్ణయించి వసగడంలో దేవదేవుడు చర్మ న్యాయాధికారి అని తెలుసుకోవాలి. కర్మలంపటులు భక్తులు ఒకే స్థానంలో పనిచేస్తూ ఉండవచ్చు, ఒకే కార్యార్థమై పనిచేస్తూ ఉండవచ్చు, ఒకే రకమైన ప్రయత్నం చేస్తుండవచ్చు, ఒకే సమయంలో పనిచేస్తుండవచ్చు. అయినా ఫలితాలు మాత్రం భిన్న భిన్నంగా ఉంటాయి. అదంతా కేవలం భగవత్ శరణాగతిపై ఆధారపడి ఉంటుంది. కార్యసిద్ధికి అవసరమైన ఐదు ముఖ్యాంశాల చివరిదైన దైవం మీదే చర్మ ఫలితం ఆధారపడి ఉంటుంది. భక్తులు త్రికరణశుద్ధిగా భగవదాశ్రితులై ఉంటారు కాబట్టి అంతిమ విజయం వారికి చెందుతుంది. కర్మిష్ఠుడు తన బుద్ధిబలం మీద, స్వయం కృషి మీద విశ్వాసంతో ముందుకు సాగుతుంటాడు. అటువంటి వాడు తనకి ఏది రాసిపెట్టుందో అంత మాత్రమే పొందుతూ నానా రకాల దేహాలలో పైకి కిందకి పరిభ్రమిస్తుంటాడు. కానీ భక్తులు భగవదాశ్రయంలో కర్మఫలాన్ని అతిశయించి ప్రయాస లేకుండానే అద్భుతమైన ఫలితాలు పొందుతుంటారు. కర్మిష్ఠుల కార్యజయ ప్రయోజనం స్వీయభోగమైతే భక్తుల కార్యజయ ప్రయోజనం కృష్ణ ప్రీతివాంఛ అయి ఉంటుంది. అటువంటి భక్తులు తమ కార్యంలో అద్భుతమైన ఫలితాలను సాధించడమే కాకుండా చివరకు జన్మ సార్థక కారకమైనట్టి భగవద్ధామ ప్రాప్తిని కూడా పొందుతారు. భగవదాశ్రయం వలన సకల కార్యాలు నెరవేరుతాయని తెలియజేసే అద్భుతమైన చరితమే క్షీరసాగర మథనం. ఇది భాగవతంలో అష్టమ స్కందంలో వస్తుంది. నాలుగవ మనువైన తామసుని కాలంలోనే భగవానుడు హరిరూపంలో అవతరించి గజేంద్రుని రక్షించిన వైనాన్ని వివరించిన తర్వాత శుకుడు తర్వాత కథను వివరిస్తూ తామసుని సోదరుడైన రైవతుడు ఐదవ మనువయ్యాడని తెలిపాడు. చక్షువు తనయుడైన చాక్షకుడు ఆరవ మనువు. అతని పరిపాలనా కాలమే చాక్షుక మన్వంతరం అని పిలువబడుతుంది. ఈ మన్వంతరంలోనే జగత్పతి అయిన విష్ణువు వైరాజుని భార్య అయిన దేవసంభూతి గర్భంలో జన్మించి అజితుడనే నామంతో ప్రసిద్ధి చెందాడు. ఈ అజితుడే క్షీరసాగరాన్ని మధించి దేవతలకు అమృతాన్ని ఇచ్చాడు. క్షీరసాగర మథన వృత్తాంతం ప్రస్తావనకి రాగానే పరీక్షిత్తు దాని వివరాల్ని అడగడం మొదలుపెట్టాడు. అతని ప్రశ్నలకు బదులుగా శుకదేవుడు క్షీరసాగర మథన వృత్తాంతాన్ని చెప్పటం మొదలుపెట్టాడు.
ఒకసారి దుర్వాసముని శాపం వలన దేవతలు పూర్తిగా వైభవహీనులయ్యారు. దానివల్ల వారు తమ శత్రువులైన దానవుల చేతిలో పూర్తిగా ఓడిపోయారు. దాదాపు వారు మరణావస్థనే చేరుకున్నారు. అప్పుడు ముల్లోకాలలో దారిద్ర్యం తాండవించింది. దుర్వాసముని దేవతలకు శాపం ఇవ్వడానికి కారణం ఈ విధంగా ఉంది. ఒకసారి ఇంద్రుడు గజారూఢుడై వెళుతుండగా దుర్వాసమునిని చూసి ఆనందించి తన మెడలోని పుష్పహారాన్ని తనకి బహుమతిగా ఇచ్చాడు. ఐశ్వర్యమత్తులో ఉన్న ఇంద్రుడు బ్రాహ్మణ కానుకకు లెక్క చేయక దానిని ఏనుగు తొండానికి వేశాడు. ఇదంతా తన కళ్ల ముందే జరిగేసరికి దుర్వాసునికి కోపం వచ్చింది. అది తనకు అవమానంగా భావించిన ఋషి వెంటనే దరిద్రుడు కమ్మని ఇంద్రుని శపించాడు. తత్కారణంగానూ అసురులతో యుద్ధం వలనను దేవతల సమస్తాన్ని కోల్పోయారు. తమకు కలిగిన దయనీయ స్థితికి వగిచిన దేవతలందరూ తమలో తాము చర్చించుకొని బ్రహ్మదేవుని సలహా అడిగారు. అంతా అర్థమైన బ్రహ్మదేవుడు అప్పుడు వారందరితో కలిసి క్షీరసాగరంలోని శ్వేతదీపానికి చేరి భగవంతుని స్తుతించాడు. బ్రహ్మస్తుతికి మెచ్చిన భగవంతుడు అప్పుడు వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. వేల కొలది సూర్యులు ఒక్కసారిగా ఉదయిస్తే ఎంత వెలుగుంటుందో అంత వెలుగులో భగవంతుడు తేజరిల్లుతూ దర్శనమిచ్చాడు. అప్పుడు బ్రహ్మాది దేవతలు అతన్ని భక్తి ప్రపత్తులతో స్తుతించారు. వారంతా ఎందుకొరకు తన దగ్గరకు వచ్చారో బాగా తెలుసు కాబట్టి భగవానుడు వారి కార్యం సానుకూలమయ్యే విధానాన్ని తెలియజేశాడు. బ్రహ్మదేవా, శంభు, దేవతలారా, నేను చెప్పేది శ్రద్ధగా వినండి. దేవతలకు ఇప్పుడు సమయం సరిగ్గా లేదు కాబట్టి దానవులతో సంధి చేసుకోవడమే ప్రస్తుత కర్తవ్యం. దేవదానవులు పరస్పరం శత్రువులే అయినా సర్పమూషిక న్యాయాన్ని అనుసరించి ఇప్పుడు సంధి చేసుకోండి. అమృతతత్వాన్ని కలిగించే అమృతాన్ని పొందడానికి మీరు ఇప్పుడు ప్రయత్నించాలి. తృణాలను, లతలను, ఓషధులను క్షీరసాగరంలో పడవేసి నా సహాయంతో మందరపర్వతాన్ని కవ్వంగాను వాసుకిని తాడుగాను చేసి క్షీరసాగరాన్ని మధించండి. దేవదానవులు కలిసి చేసే ఈ సాగర మథనంలో దానవులకు శ్రమ, మీకు నిజమైన ఫలితం లభిస్తాయి. అయితే ఈ కార్యంలో ఓర్పు, శాంతి ఎంతో అవసరమవుతాయి. దానవులు ఏది అడిగినా అది మీరు ఇవ్వండి. క్షీరసాగర మథనంలో కాలకూట విషయం కూడా బయటపడుతుంది. అయినా మీరు భయపడకండి. దానితో పాటు ఎన్నో ప్రీతికరమైన వస్తువులు కూడా ఉత్పన్నమవుతాయి. వాటిని కూడా మీరు ఆశపడవద్దు. లోభము, క్రోధము లేకుండా మీ కార్యాన్ని నిర్వహించి పూర్ణ లాభాన్ని పొందండి.
భగవద్ ఆజ్ఞని వినిన దేవతలందరూ సరేనని ఒప్పుకొని సంధి చేసుకోవటానికి దానవరాజు బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళారు. దైత్యరాజైన బలికి ఎప్పుడు సంధి చేసుకోవాలో, ఎప్పుడు యుద్ధం చేయాలో బాగా తెలుసు. అందుకే యుద్ధ సన్నాహం లేకుండా దేవతలు తనని సమీపించడం చూసి అతడు కూడా ప్రతిదాడికి సిద్ధపడలేదు. అప్పుడు దేవతలు బలి పక్కనే ఆసీనులై దేవదేవుడు చెప్పినట్టు ప్రస్తావనను విన్నవించారు. దేవతల పక్షాన ఇంద్రుడు పలికిన మాటలకు బలిచక్రవర్తి అతని అనునయులు పూర్తిగా సమ్మతించారు. దేవతల ప్రస్తావాన్ని దానవులు ఎందుకు అంగీకరించారు? తమ శత్రువులతోనే సంధి చేసుకోవటానికి ఎందుకు సిద్ధపడ్డారని ప్రశ్నిస్తే అమృత ప్రాప్తియే అని సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఇద్దరూ కలిసి అమృతాన్ని సాధించిన తర్వాత తమ బాహుబంధంలో దాన్ని పూర్తిగా తామే చేజిక్కించుకోవచ్చునని అసురులు తలిచారు. భగవంతుడు తమ పక్షాన ఉన్నాడు కాబట్టి అది తమకే లభిస్తుందని దేవతలు కూడా ధీమాతో ఉన్నారు. అంటే ఒకవైపు కండబలం, మరొక వైపు విష్ణుబలం ఉన్నాయి. చరిత్రని ఎన్ని మార్లు తిరగవేసినా కనిపించే సత్యం ఒకటే. అదేంటంటే భగవంతుడు ఎవరి పక్షాన ఉంటాడో వారికి చర్మ విజయం లభిస్తుంది. భగవత్ సహిత పక్షము సర్వదా సుఖవంతం, విజయవంతమై ఉంటుంది. కాగా భగవద్రహిత పక్షము ఏనాటికి విజయాన్ని పొందలేదు. తాత్కాలిక సుఖభోగాలు అక్కడ కనిపించినా చర్మశాంతి ఆ పక్షంలో కనిపించదు. ఆ విధంగా దేవదానవులు సంధి చేసుకుని క్షీరసాగర మథనానికి ఏర్పాట్లు ఆరంభించారు. మొదటిగా వారు మందర పర్వతాన్ని తమ బాహుబలంతో పెళ్లగించి క్షీరసాగరం చెంతకు తీసుకుని రావడానికి యత్నించారు. కానీ దాని అపారమైన భారం వలన కొద్దిసేపటికే వారి యత్నం నీరసించింది. ఇంద్రుడు, బలి వంటి ప్రముఖులే ముందుకు అడుగు వెయ్యలేక దాదాపుగా చ చతికిలపడ్డారు. చివరికి అందరూ ఆ పర్వతాన్ని దారిలోనే వదిలేశారు. అప్పుడు ఆ పర్వతం కిందపడి పలువురు దేవదానవులు నలిగి పిండిలాగా అయ్యారు. కొందరి కాళ్ళు చేతులు విరిగిపోయాయి, కొందరి తలలు చూర్ణమయ్యాయి. సమస్తాన్ని ఎరిగిన భగవంతుడప్పుడు గరుడావాహనారూఢుడై ప్రత్యక్షమయ్యాడు. దేవతల శ్రేయస్సు కొరకు తాను చెప్పిన ఉపాయాన్ని సజావుగా అమలు చేసే భారం కూడా తానే తీసుకున్న ఆ దేవదేవుడు కేవలం తన కృపాదృష్టి చేత దేవదానవులను తిరిగి బతికించాడు. అప్పుడు వారందరూ దుఃఖ విముక్తులయ్యారు. వారి దేహాలపై గాయాలైనా కనపడలేదు. అందరూ చూస్తుండగానే దేవదేవుడు మందరపర్వతాన్ని ఒక్క చేతితో అవలీలగా ఎత్తి గరుడుని పైన ఉంచి క్షీరసాగరానికి చేరాడు. దేవదానవులు కూడా అతని వెంట నడిచారు. క్షీరసాగరాన్ని చేరిన తర్వాత పక్షిరాజు గరుడు మందరపర్వతాన్ని అక్కడ దింపి భగవత ఆజ్ఞ తీసుకుని ఆ ప్రాంతం నుంచి వెళ్ళిపోయాడు. దీనికి కూడా ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. క్షీరసాగర మథనంలో మందరపర్వతం కవ్వంలాగా ఉపయోగపడనుంటే ఆ కవ్వపు తాడుగా వాసుకి అనే మహాసర్పాన్ని ఉపయోగపడనుంది. గరుడునికి సర్పాలకు బద్ధ వైరం. గరుడు ఉన్న చోట వాసుకి వచ్చే ప్రసక్తి లేదు. అందుకే భగవంతుడు గరుడుని అక్కడి నుండి వెడలిపొమ్మని ఆదేశించాడు. దేవదానవులందరూ కలిసి అయినా ఒక్క మందరపర్వతాన్ని మోయలేకపోయారు. కానీ దేవదేవుడు ఒక్క చేత్తో మందరపర్వతాన్ని ఎత్తి గరుడుని మీద ఉంచాడు. భగవద్దాసుడైనందున గరుత్మంతుడు కూడా మందరపర్వతాన్ని మోయడంలో సఫలీకృతుడయ్యాడు. తర్వాత దేవదానవులు వాసుకిని ఆహ్వానించి అమృతోద్భవం తర్వాత దానిలో భాగమిస్తామని వాగ్దానం చేసి దానిని కవ్వపు తాడుగా అమర్చి సముద్రమంథనం మొదలుపెట్టారు. మొదట దేవదేవుడైన అజితుడు సర్పపు శిరోభాగాన్ని పట్టుకున్నాడు. దేవతలు కూడా అతనిని అనుసరించారు. కానీ సర్పపు అమంగళకర భాగమైన తోకను పట్టుకుని సముద్రమంథనం చేయడం బలాధికమగు తమకు తగని పని అని దానవులు అభిప్రాయపడ్డారు. అపాయకరమైన సర్పపు శిరోభాగాన్ని పట్టుకునే బాధ్యత తాను తీసుకుంటే మంచిదని భగవానుడు తలచాడు. అసురులు తోకభాగాన్ని పట్టుకుంటే వారు సురక్షితులుగా ఉంటారని అతడు భావించాడు. ఎప్పుడూ పోటీ మనస్తత్వం ఉండే దానవులు దానికి విరుద్ధంగా చేయడానికి సిద్ధపడ్డారు. అప్పుడు భగవానుడు వారితో ఏమాత్రం చర్చకి దిగక వారడిగిందే చేశాడు. దానితో దానవులు వాసుకి శిరోభాగాన్ని పట్టుకున్నారు. దేవదేవుడైన అజితునితో కూడిన దేవతలు సర్పపు తోకభాగాన్ని పట్టుకున్నారు. ఈ విధంగా ఒప్పందం కాగానే దేవదానవులు మందరపర్వతాన్ని కవ్వంగా, వాసుకియే తాడుగా క్షీరసాగర మథనానికి సన్నద్ధులయ్యారు. అయితే వారు సముద్ర మంథనం ఆరంభించగానే పర్వతం కింద ఆధారం లేని కారణంగా సాగరంలో మునిగిపోయింది. దానితో దేవదానవులు నిరుత్సాహపడ్డారు. వారి ముఖాలు తేజోవిహీనమయ్యాయి. దైవవశాత్తుగా ఎదురైన ఆ పరిస్థితిని చూసిన దేవదేవుడు అప్పుడు అద్భుతమైన కూర్మరూపాన్ని ధరించి సముద్రంలో ప్రవేశించి మందర పర్వతాన్ని పైకెత్తాడు. తమ కళ్ళ ఎదుటనే మునిగిపోయిన పర్వతం తిరిగి పైకి లేవడం గమనించిన దేవదానవులు తిరిగి సముద్రమంథనానికి సిద్ధపడ్డారు. వారు తమ బాహుబలంతో మందరపర్వతాన్ని తిప్పినప్పుడు అసాధారణమైన కూర్మావతారం తన వీపుపై కలిగిన దురదను గోకుతున్నట్టుగా తలచి సుఖ భావనను పొందాడు. ఆ సమయంలో శ్రీ కూర్మనాథుని అద్భుతమైన ఉచ్ఛ్వాస నిశ్వాసలు గొప్ప వాయువుల్ని సృష్టించాయి. అవే సముద్రపు అలలుగా ఈనాటికి మనకి గోచరిస్తున్నాయి.
అట్టి పరమమంగళకరమైన శ్రీ కూర్మనాథుని ఉచ్ఛ్వాస నిశ్వాసలే మనలను సకల దిక్కుల నుండి రక్షించుగాక. ఆ విధంగా సముద్రమంథనం జరిగే సమయంలో విష్ణువు దానవుల్లో రజోగుణ రూపంలో ప్రవేశించాడు, దేవతలలో సత్వగుణ రూపంలో ప్రవేశించాడు, తమోగుణ రూపంలో వాసుకులో ప్రవేశించాడు. ఆ ప్రకారంగా దేవదేవుడు వారిలో కార్యోత్సవాత్సాహాన్ని పూర్తిగా నింపి కార్యాన్ని కొనసాగింపచేశాడు. అంతేకాకుండా ఆ దేవదేవుడు అప్పుడు వేలాది బాహువులు కలిగిన దివ్య రూపంలో మందరాచలం మీద ప్రత్యక్షమై ఆ పర్వతాన్ని ఒక చేతితో పట్టుకున్నాడు. అప్పుడు ఆకాశం నుండి దేవతలు పుష్పవృష్టి కురిపించారు. సర్పపు శిరోభాగాన్ని పట్టుకున్న దానవులు దాని వేల వేలాది నోళ్ల నుండి విరజిమ్మే విషజ్వాలలకు ధూమానికి తల్లడిల్లిపోయారు. వారి దేహాలు దావాగ్ని చేత దగ్ధమైన వృక్షాలలాగా అయ్యాయి. వాసుకి శ్వాసాగ్నికి దేవతలు కూడా ప్రభావితులయ్యారు. కానీ భగవంతుని అనుగ్రహం వల్ల అప్పుడు వర్షధారలు కురిశాయి. సముద్రపు అలల బిందువులతో కూడిన వాయువులు వీచి దేవతల తనువులకు కొంత ఉపశమనం కలిగింది. దేవదానవులు ఆ ప్రకారం తమ శక్తానుసారం సముద్రమథనం చేసినప్పటికీ అమృతం ఉత్పన్నం కాలేదు. అప్పుడు అజితుడే స్వయంగా సముద్రబంధనానికి సిద్ధుడై సన్నిద్ధుడయ్యాడు. నేరుగా భగవంతుడే సముద్రమథన కార్యాన్ని చేపట్టినప్పుడు సముద్రం పూర్తిగా క్షుభితమైంది. దానిలోని జలచరాలన్నీ కలవరపడి సముద్ర ఉపరిభాగానికి చేరుకున్నాయి. ఆ ప్రకారం క్షీరసాగరం విపరీతంగా చిలకబడగా తొలిగా భయంకరమైన హాలాహలం ఉద్భవించింది. అణపరానిదైన ఆ విషం ఊర్ధ్వ అధో దిక్కులలో అన్ని వైపులా వ్యాపించడం మొదలుపెట్టింది. అప్పుడు ఏం చెయ్యాలో తోచక అందరూ సదాశివుని ఆశ్రయించారు. విష్ణు భగవానుడు ఆ పరిస్థితిని చక్కబరిచే సామర్థ్యం ఉన్నవాడే అయినప్పటికీ శివునికి లోకశుభంకరుడనే అపారమైన కీర్తిని కట్టబెడదామనే ఉద్దేశంతో ఆ కార్యభారాన్ని స్వీకరించలేదు. అందుకే రుద్రస్య యశో సోద్ధాయ స్వయం విష్ణుర్విషు విభు అని చెప్పబడింది. దేవతల విన్నపాలను వినిన శివుడు పరమకరుణతో పార్వతీదేవితో తన మనస్సులోని మాటను చెప్పాడు. సౌమ్యురాలా భవానీ, పరోపకార్యాల్ని చేసినప్పుడు దేవదేవుడు శ్రీహరి ప్రసన్నుడవుతాడు. అతడే ప్రసన్నుడైతే ఇతర జీవులతో పాటు నేను కూడా సంతుష్టి చెందుతాను. కనుక సకల జీవులకు సుఖం కలిగేటట్టుగా ఈ హాలాహలాన్ని నేను పానం చేస్తాను. పార్వతీదేవికి తన భర్త యొక్క సామర్థ్యం బాగా తెలుసు. అందుకే ఆమె సరే అంది. అప్పుడు శివుడు సమస్త లోకం పట్ల కృపతో తన దోసిలిలోనే సమస్త విషాన్ని స్వీకరించి తాగివేశాడు. ఆ విషప్రభావం వలన అతని కంఠం నీలిరంగు ఆభూషణంగా మారింది.
అప్పటి నుండి శివుడు నీలకంఠునిగా ప్రసిద్ధి చెందాడు. కాబట్టి నీలకంఠుడనే శివుని నామం అతని సర్వలోక కారుణ్యాన్ని సూచిస్తుంది. అతనికి జీవుల పట్ల గల అపారమైన అనుగ్రహాన్ని సూచిస్తుంది. అంతేకాకుండా వైష్ణవులందరికీ అది ఒక మంచి ఉపదేశంగా మారింది. భక్తులైన వారు జనుల కష్టాలను చూసి భగవన్ మహిమలను ప్రచారం చేయడమనే కష్టాన్ని స్వచ్ఛందంగా స్వీకరించాలని అది సూచిస్తుంది. అప్పుడు బ్రహ్మాది దేవతలు, విష్ణు భగవానుడు, భవానీ అందరూ శివుని శ్లాఘించారు. విషపానం చేస్తున్న సమయంలో శివుని దోసిలి నుండి జారిపడిన కొన్ని విష బిందువులను తాగినవై తేళ్లు, పాములు, విషపూర్ణ ఓషధులు, ఇతర జంతువులు విషపూరితాలయ్యాయి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.